గ్రవారం నియోజకవర్గంలోని నెంబర్ కాలనీ పశ్చిమ నియోజకవర్గంలోని నలభై మూడు రీజుల గుజనగర్ ప్రాంతంలో మౌండ్ టేబుల్ ఆఫ్ ఇండియా ఆ యూత్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సహకారంతో బజారీ సరుకులు ముప్పై ఆరు వందల మందికి సుమారు అరవై లక్షల రూపాయలు ఖరీదైనటువంటి పేద కుటుంబాలు ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి ఆ వరద బాధితులు అయిపోతారో వాళ్ళ ఐడెంటిఫై చేసి ఆధార్ కార్డు ద్వారా కూడా కుటుంబ వాళ్ళు చేయటం ఈ ప్రాంతంలో వాళ్ళు కూడా ఉన్నటువంటి కూడా ఆ వరద సమయంలో ఈ ప్రాంతం చాలాసార్లు సంతారంటున్నా నగర్ ఏరియా జమ్మారి ఖాళీలో ప్రజలు పేదవాళ్ళు చాలా ఇబ్బందులు పరచాలన్నో ఇండియా వారు ఆర్గనైజేషన్ ద్వారా తెలియపరచగా ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో సహకారం ఇచ్చారు ఎంతో మంది పెద్దలు ఎంతో ఇచ్చారు బ్యాంకు వారు కూడా వారికి డెబ్బై లక్షల రూపాయలు సాక్ష్యం చేసి ఇంకా ఆరో తారీఖు నాడు సెంట్రల్ కాన్ఫిన్స్ కూడా పూటాంగ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతం నుంచి విద్యా ప్రతినిధులుగా రాజకీయ పార్టీ కార్యకర్తలుగా వాళ్ళకి తెలియపరుచుకుంటూ ఇలాంటి దాతలు వచ్చినప్పుడు పేద ప్రజలు కూడా ఎవరైతే నిజంగా ఇబ్బంది గురయ్యారో ఆ ప్రజలే వస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగువారు బెంగళూరులో ఉన్నటువంటి తెలుగువారు మద్రాసులో ఉన్నటువంటి తెలుగువారు ఎంతో వాళ్ళ డిపండ్ సర్వీస్ చేయడానికి చూసాను నా వంతుగా నేనే ఈ ప్రాంతంలో మండ రవిశంకర్ గారు ఆర్గనైజేషన్ కానీ ఇంకా వివిధ ఆర్గనైజేషన్ ద్వారా సుమారు కోటి యాభై లక్షల రూపాయలు పంటలు కానీ పంచాయతీ శైతులు కానీ ఈ రామరాజు నాగర్ చిక్కల కొల్లంపూరి పంచాయతీలో ఉన్నటువంటి ప్రజల ఏరియా ఈ ప్రాంతంలో మీకు కూడా స్వచ్ఛంద ప్రభుత్వంతో పోటీ పడి వాళ్ళని బ్యాంకు వాళ్ళు ఇలాంటి వారు ఎంతోమంది ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారు ప్రజలు కూడా గమనించాలా ఎవరైతే ఇబ్బందులు ఉన్నారు వారికి సహకరిస్తే ఆ మిగతా పేరు అలీఖ్య మేము లేడీస్ సర్కిల్ ఇండియా తరఫు మెంబర్స్ విజయ అమరావతి రౌండ్ టేబుల్ సర్కిల్కి నేను చైర్పర్సన్ని అలేఖ్య నా పేరు అలేఖ్య నేను ఈ అమరావతి రౌండ్ టేబుల్ సర్కిల్కి చైర్పర్సన్ని మాది లేడీ సర్కిల్ ఇండియా నేషనల్ తరఫున ఉన్నది రౌండ్ టేబుల్ ఇండియా లేడీ సర్కిల్ ఇండియా కలిపి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు మొత్తం ఇవాళ ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి ఇవి గ్రాసరీ కిట్స్ ఇచ్చాము దీంట్లో అన్నం బియ్యం పప్పు సరుకులు టీ కాఫీ ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ నెల రోజులు సరిపడా వాళ్ళు చూసుకోకుండా వాళ్ళ ఫ్యామిలీస్కి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి ఎస్బీఐ వాళ్ళ ద్వారా రౌండ్ టేబుల్ ఇండియా కనెక్ట్ అయ్యి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు ఎస్బీఐ వాళ్ళు ఒక సెవెంటీ ల్యాక్స్ దాకా డొనేట్ చేశారు మాకు ఇక్కడే కాదు ఇంత ప్రాబ్లం వచ్చినప్పుడు మాకు ఆల్ ఓవర్ ఇండియా నుంచి అందరూ రౌండ్ టేబుల్ టేబులస్ అండ్ సర్క్లస్ అందరూ వాళ్ళు వాళ్ళకి కుదిరినంత తిరగా వాళ్ళు మాకు హెల్ప్ చేశారు ఇక్కడ మంది ఫ్యామిలీస్కి మేము హెల్ప్ చేసాం మా సర్క్లస్ టేబులస్ అందరూ ఆ ప్లేసెస్కి వెళ్ళి పర్టికులర్గా మేమే ఎవరితో ఇవ్వకుండా మేమే పర్టికులర్గా టీం వెళ్ళి మేమే హెల్ప్ చేయడం జరిగింది థ్యాంక్ యూ నా పేరు మక్సూద్ అహ్మద్ రౌండ్ టేబుల్ ఇండియా ఆంధ్ర తెలంగాణ రీజియన్కి నేను చైర్మన్ని అలాగే నేను కౌశిక్ ఆంధ్ర తెలంగాణకి వైస్ చైర్మన్ మేమందరం రౌండ్ టేబుల్ ఇండియా విజయవాడ అమరావతి రీజియన్ సభ్యులం ఈరోజు ఇలా విజయవాడలో మనకి కొన్ని దినాల క్రితం క్రితం మనకి అయిన ఈ వరద వరదల వల్ల బాధితులు అందరినీ ఆదుకోవడానికి మేము చేపట్టిన కార్యక్రమం ఇది ఈ కార్యక్రమంలో మనకి ఎస్బీఐ ద్వారా మనకి డెబ్బై అరవై లక్షల దాకా మనకి ఫండ్ వచ్చిందండి కానీ అవసరాలుగా మనకి కిట్ లాగా క్రియేట్ తయారు చేసి ఈరోజు నాలుగు వేల కిట్లు ఈరోజు మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది పొద్దున్న సాయంత్రం దాకా నడుస్తుంది అందరికీ నిత్యం అవసరాలకి సరిపడే అంత ఒక నెల రోజులు సరిపడేంత అవసర ఉప్పు కానీ పప్పు కానీ రైస్ కానీ ప్యాకెట్లు అన్నీ తయారు చేసి ఒక కిట్ లాగా తయారు చేసి మ్యామ్ ఇంకోటి వచ్చే ఆదివారం కూడా మరి మనం ఇంకో పదిహేను వందల వరకు రెండు వేల వరకు మనం డిస్ట్రిబ్యూషన్ మేము చేస్తున్నాము రౌండ్ టేబుల్ ఇండియా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ చేపడుతూనే ఉంటుంది ఎక్కడైనా అవసరం ఉన్నా అవసరం ఉన్నప్పుడు మేము ఇలాగొచ్చి ఇలాగా వేరే ఆ సంస్థలు సిఎస్ఆర్ డొనే డొనేషన్ వాడుకొని వాళ్ళకి ఇలాగ ఇలాగ రిక్వైర్మెంట్ ఉందండి ఇలాగ అవసరం ఉంది అంటే వాళ్ళు వచ్చి స్పందించి మా ద్వారా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఈ కార్యక్రమాన్ని సహకరించిన మీరు అందరికీ నా నమస్కారాలు ధన్యవాదాలు నా పేరు నమస్తే అండి నా పేరు మక్సూద్ అహ్మద్ నేను ఆంధ్ర తెలంగాణ రీజియన్ రౌండ్ టేబుల్ సంస్థ చైర్మన్ ని అలాగే తను కౌశిక్ తన ఆంధ్ర తెలంగాణ వైస్ చైర్మన్ మేము ఈ రౌండ్ టేబుల్ ఇండియా సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి ప్రతి రోజు ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూనే ఉంటామండి ఎక్కడ అవసరం ఉండి అది పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఓల్డేజ్ హోములు కానివ్వండి స్కూల్స్ కానివ్వండి ఆర్ఫనేజెస్ కానివ్వండి ఎక్కడైనా ఎలాంటి ఉన్నా మేము ముందుండి వాళ్ళకి అవసరాలు తీర్చడంలో ఎప్పుడూ సహకారం మా స మాతో మాతో జ అవ్వగలిగే సహకారం మేము చేస్తూనే ఉంటాము ఈ ఈరోజు విజయవాడలో మనకి మొన్న జరిగిన ఈ దారుణాలలో ఈ వరద బాధితులకి ఎలా సహాయపడాలో అన్ని రకాలుగా మేము ప్లానింగ్ చేసుకొని వీళ్ళు విజయవాడలో ఉన్న మా రౌండ్ టేబుల్ సంస్థ వాళ్ళు వాళ్ళు సొంతంగా వాళ్ళందరూ వెళ్ళి ఎక్కడెక్కడ ఏరియాస్ ఎఫెక్ట్ అయ్యిందో అక్కడికి వెళ్ళి వాళ్ళు డిస్ట్రిబ్యూషన్స్ కూడా చేశారు అలాగే ఎస్బీఐ వాళ్ళు ముందుకొచ్చి మీ ఎస్బీఐ వాళ్ళకి ఇలాగ ఒక రిక్వైర్మెంట్ ఉందండి మీ సహకారం చేస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది గవర్నమెంట్కి కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది మా సంస్తో వాళ్ళు దాన్ని నమ్మి మా అందరికీ మా తరఫున వాళ్ళేమో ఒక అరవై డెబ్బై లక్షల దాకా సహకారం చేశారు దాన్ని మేము ఈ కిట్స్ రూపంలో ఇలాగా అని కాన్స్టిట్యున్సీస్లో కౌశిక్ గారు చెప్పినట్టు వివిధ వివిధ కాన్స్టిట్యున్సీస్లో మేము డిస్ట్రిబ్యూషన్స్ చేసి అక్కడ లీడర్స్ సహకారంతో ఈరోజు మూడు మూడు వేల ఆరు వందల కిట్లు మేము ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేశాము అలాగే వచ్చే ఆదివారం ఇంకా మిగిలిన పదహారు పదహారు వందలు వేరే కాన్స్టిట్యున్సీస్లో కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ మేము సహకారం చేసేలాగా మా ప్రయత్నం మేము చేస్తున్నామండి కౌశిక్ అండి నేను రౌండ్ టేబుల్ ఇండియా సంస్థ ఆంధ్ర తెలంగాణ స్టేట్కి సంబంధించి వైస్ చైర్మన్ ఈయన మక్సూద్ అహ్మద్ గారు ఈ రెండు స్టేట్లకి ఏరియా చైర్మన్ గారు మాది రౌండ్ టేబుల్ ఇండియా సంస్థ ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు సభ్యుల కింద ఉంటారండి భారతదేశంలో నూట నలభై నగరాల్లో మా సంస్థ కార్యకలాపాలు జరుగుతున్నాయి అయితే ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ సహకారంతో మేము నిత్యావసర వస్తువులు ఫ్లడ్కి ఎఫెక్ట్ అయిన వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సుమారు ఐదు వేల కుటుంబాలకి నెల వరకు సరిపడే నిత్యావసర వస్తువులు దీంట్లో రైస్ తెగ్గించి పప్పు ఉప్పు నెయ్యి నూనె అన్నీ వాళ్ళకి వారం ఒక నెల వరకు వంట వండుకోవడానికి సంబంధించిన సామాన్లు తర్వాత ఒక దుప్పటి ఇవన్నీ మా సంస్థ ద్వారా ఇస్తున్నాం ఈరోజు ఉదయం నుంచి ఇప్పటివరకు నాలుగు వేల ఫ్యామిలీస్కి నాలుగు వేల బ్యాగులు గ్రాసరీ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం ఇలాగ ఫ్లడ్ రిలీఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇరవై లక్షల రూపాయల విలువైన బట్టలు కానీ మస్టో నెట్స్ కానీ నిత్యావసర వస్తువులు కానీ వివిధ రకాల మందులు కానీ ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నాం ఇలాగ ఈసారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ సహకారంతో ఇప్పుడు ఈ రోజు కార్యక్రమం చేయబడుతుందండి ఫ్లడ్ వచ్చిన కాడి నుంచి రాజరాజు వాంబే కాలనీ ఎన్టీఆర్ వైఎస్ఆర్ కాలనీ ఇవన్నీ జక్కంపూడి లేఅవుట్ ఇవన్నీ లోపల వరకు మా అంతటి మేమే ట్రాక్టర్ వేసుకుని వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చాం అలాగే ఈరోజు బొమ్మసాని గారి సహకారంతో ఈ కార్యక్రమానికి ఆయన ఆధ్వర్యంలో ఆయన సహకారంతో మేము ఈరోజు వెస్ట్ కాన్స్టిట్యువెన్సీ మైలవరం కాన్స్టిట్యువెన్సీకి రెండు వేల కిట్లును పదహారు వందలు మొత్తం మూడు వేల ఆరు వందల కిట్లు ఉదయం నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తాం స్ట్రక్చర్ రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ చేయడం అది మా సంస్థ మెయిన్ కార్యక్రమాలలో సో ఇలాంటివి ఏమున్నా సరే మా దృష్టికి వస్తే మేము వాటిని ఐడెంటిఫై చేసి మా రౌండ్ టేబుల్ ఇండియా నేషనల్ సపోర్టుతో ఫండ్స్తో ఈ స్కూల్స్ని కట్టి బాగు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటామండి అలాగా మేము ఈ ఇలాగా స్వచ్ఛంద సేవలు చాలా చేస్తూ ఉంటాం అండి ఇటన్నిటికీ డబ్బులు అనేది మాలో మేము రేస్ చేసుకుని మేము సంపాదించే రూపాయలు పది పైసలు సర్వీస్ అన్న దృక్పథంతో మేము ఉంటామండి ఆల్రెడీ దోమతెరలు వెయ్యి డిస్ట్రిబ్యూట్ చేసామండి మొన్నే దుప్పట్లు వేయించాం దోమతెరలు వేయించాం అది సో వరద బాధితులకి మరొక్కసారి లేడీస్ అసోసియేషన్ రౌండ్ టేబుల్ వాళ్ళందరూ కూడా కలిసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ వారిని అభ్యర్థించి ఒక అరవై లక్షల రూపాయలు సరుకులు తీసుకురావడం జరిగింది మొన్న వరదలో ఇబ్బంది పడిన వాళ్ళందరికీ కూడా ఉదయం నుంచి ఇస్తూ ఉన్నారు సుమారుగా రెండు వేల మందికి ఈ సహాయం చేయటం అనేది కూడా ఒక మంచి గొప్ప ఆదర్శం కాబట్టి ఈ యంగ్స్టర్స్ అందరూ కూడా బొమ్మసాన్ సుబ్బారావు గారు ఆధ్వర్యంలో ఎంకరేజ్ అయ్యి వీళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు చాలా మంచిది ప్రజలందరూ కూడా నేను ఒకటే ఒక మనో చేశాను ఆల్రెడీ వచ్చి ఉంటే సరుకులు వేరే వాళ్ళు ఇచ్చి ఉంటే ఈ సరుకులు తీసుకొని వృధా చేయబాకం మరొకరికి సహాయపడే మనమని చెప్పాను ఓకే రైట్ ఉన్న ఈరోసా అంటే ఇట్లాంటి కార్యక్రమాలు కొంతమంది పనికి మాలిన రాజకీయ శక్తులు చేస్తూ ఉంటాయి ఆ అనే కాదు ఆ అనే పదం పోవాలనేది నా కోరిక రేపు ఉత్సవం మన దసరా ఉత్సవాలు అయినాక వాటన్ని కూడా చాలు చేస్తాం అలాంటి ధర్నా కార్యక్రమాలు చేసే వాళ్ళకి సరైన బుద్ధి చెప్పే మార్గం ప్రజలే చెప్తారు డెఫినెట్గా నష్టపోయిన వాళ్ళకి అంటే మన భారత రాజ్యాంగం ప్రకారం ఒక ఒక నిర్దోషికి అన్యాయంగా శిక్ష పడకూడదు ఒకవేళ దోషి తప్పి చెప్పినా పర్వాలేదని చెప్తారు ఆ విధంగా నష్టపోయిన వారు ప్రతి ఒక్కరికి వారి వరకు మేము సహాయపడదని చేస్తాం రైట్ నిజంగా